ప్రవీణ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన ఆరోపణలు దాని మీద.
రాత్రి తెలుగుదేశం పార్టీ పందిరి తగలబడింది. మరి అది వాళ్ళే తగలబెట్టుకొని వైసీపీ మోకలు తగలబెట్టారని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది.
కొంచెం డౌన్ పెట్టవా?
మరి రాత్రి 11:30 దాకా కూడా జనం ఉన్నారంట అక్కడ. 5 నిమిషాల్లో జనం ఎటుపోయారు, దాంట్లో ఉన్న బళ్ళు కానీ చైర్స్ కానీ ఏమైనాయి, పక్కకి ఎట్ట అయిపోతుంది, మరి అది ఎట్ట తగలబడింది ఒకసారి గమనించాలి. మరి దాని మీద డిపార్ట్మెంట్ కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ద్రోహులని కఠినంగా శిక్షించాలి. దీంట్లో ఎటువంటి విభేదం లేకుండా కూడా ఎవడైనా సరే ఒకళ్ళు వాళ్ళే చేసుకొని మా పార్టీ మీద నెపం వేయటం ఎంత దారుణం అంటే, మొన్నే రీసెంట్గా ధర్మకోటలో మా పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. ఉదయం పూట 9ంటికి తగలబెట్టి రెడ్ హ్యాండ్గా దొరికారు వాళ్ళిద్దరూ, తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళిద్దరు.
దొరికి వాళ్ళని ఇప్పుడు పోలీసులు రాలేదు, రెడ్ హ్యాండ్గా దొరికారు. నువ్వు ఎవరు తగలబెట్టారో తెలియకుండా వైసీపీ మూకలని.
ఉండవు. అది మరి నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కామెంట్ చేశాను. కనీసం ఈ అభ్యర్థిని గురించి కూడా నేను మాట్లాడాలి, ఎందుకంటే కొత్తగా వచ్చాడు, అతనికి ఏం తెలియపోవచ్చు. మరి అతను నాకు అన్నీ తెలుసు, రోడ్లు వేస్తానని చెబుతున్నాడు. మరి ఏ రోడ్డు వేస్తాడో చెప్పాలని చెప్పాను నిన్నే ప్రెస్ మీట్లో. నియోజకవర్గంలో ఏ రోడ్డు వేయాలో చెప్తే ఓకే, నేను చెప్పింది వెంకటాయపాలెం రోడ్డు ఒకటే రన్నింగ్లో ఉంది, అది ఒకటే వేయాల్సి ఉంది. మరి మిగతా రోడ్లు వేయాలో కూడా మరి అతనికి తెలియదని చెప్పాను నేను. అంతేగాని నేనే పర్సనల్గా నేను విమర్శించలేదే, నేను ఎక్కడా నీకు తెలియదనే ఉద్దేశంతో నేను నీ పేరు ఎత్తలేదు ఎక్కడా కూడా. చంద్రబాబు ఎత్తాడు కాబట్టి చంద్రబాబు గురించి నేను మాట్లాడడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయండి, ఇలాంటి వ్యక్తులు ఉంటే
ఈ నియోజకవర్గం ఎలా డెవలప్ అవుతుందో, ఎలా దౌర్జన్యాలు జరుగుతాయో, అతని పక్కన చుట్టూ ఎవరున్నారో కోటరీ, ఎలాంటి వ్యక్తులు ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. తెలుగుదేశం
కూడా నాయకులు కూడా నేను చెప్పేది, మరి మీరు ఊహించినట్టుగా అతని మెంటాలిటీ మా ఆఫీసులో మొత్తం లేపేస్తాడట. అంటే ఎలాంటి దౌర్భాగ్యమైన అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పంపించడం ఈ నియోజకవర్గానికి. మరి గతంలో 2019లో వచ్చినప్పుడు నేను ఎలా ఎలక్షన్ చేశానో మీ అందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాలు మీతోటి ఎలా ఉన్నానో మీ అందరికీ తెలుసు. మరి నా స్వభావం ఏంటో, ఆ అభ్యర్థి స్వభావం ఏంటో ఒకసారి ప్రజలు చూస్తూ ఉన్నారు.
సౌండ్.
వచ్చిన రోజు నుంచే గొడవలతోటి ఏదో ఒకటి ఇక్కడ మరి భయభ్రాంతులు చేసి ఈ నియోజకవర్గాన్ని మరి గెలవాలని తాపత్రయతోటి ఉన్నాడు. నిన్న సభ కూడా అట్టర్ ఫెయిల్యూర్ అయింది. దాంతో అతనికి మరి మైండ్ పోయి ఏం చేస్తున్నాడో అతనికి మరి press meet Chandrababu Naidu press meet పెట్టమన్నాడా, లేకపోతే లోన పోయిన తర్వాత మరి తిట్టాడా ఏందో తెలియక అతను ప్రెస్ మీట్లు పెట్టడం మరి ఇదే రకంగా చేస్తూ ఉన్నాడు. నేను ప్రెస్ మీట్ పెట్టింది ఏం పెట్టాను? చంద్రబాబు నన్ను పర్సనల్గా మాట్లాడాడు. మాట్లాడితే నేను అతనికి కౌంటర్ ఇచ్చాను. అది కాదు నాయన చంద్రబాబు, కనీసం నువ్వు స్లిప్ తీసుకు
ముందు కనీసం ఏం జరుగుతుందో ఆలోచించుకొని నువ్వు చెప్తే బాగుండేది అని నీ పెద్ద వైసీపీ పెద్దరికి ఇస్తే నేను మాట్లాడాను. ఇక్కడ డబల్ రోడ్డు వేస్తాను మా గవర్నమెంట్ వచ్చినాకని చెబుతున్నాం.
బ్రిడ్జి కడతాను మా గవర్నమెంట్ వచ్చినాక ఆల్రెడీ అయ్యి రన్నింగ్లో ఉన్న సంగతి కూడా నీకు మీ కార్యకర్తలు చెప్పలేదు అని నీకు తెలియజేశాను. అట్లాగే నన్ను తెలంగాణ నుంచి ముందు తెచ్చుకొని చేసుకోవాలి మీరే చేసుకొని మరి ఎలాంటి వాళ్ళు గెలిస్తే నియోజకవర్గం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో గెలిద్దో ఒకసారి ఆలోచన చేయండి. మరి డెవలప్మెంట్ జరుగుతుంది ఇప్పుడే పెదకూరపాడు నియోజకవర్గం కాదని చెప్పేయండి ఎవరి చేత, తెలుగుదేశం నాయకుల చేత. మా పార్టీ వాళ్ళతో పని లేదు, తెలుగుదేశం వాళ్ళే. ఇంత అభివృద్ధి మరి గతంలో ఎప్పుడు ఎందుకు చేయలేదు? ఇన్ని స్కూళ్ళు ఎందుకు బాగు చేయించలేదు? ఇన్ని హాస్పిటల్ ఎందుకు కట్టలేదు? మరి ఇంత రోడ్లు ఎందుకు వేయలేదు? గతంలో మీరు చేయలేకపోయారు కదా. నేను చేశానని చెప్పి నేను ధైర్యంగా నేను ఓటు అడుగుతా ఉన్నాను. మీరు ఏదో భయభ్రాంతులు చేసి ఇక్కడ లబ్ధి పొందుదాం అనుకుంటున్నారు, అది జరిగే పని కాదు.
చేయి దగ్గర తీసుకో, ఆ చేయి దగ్గర తీసుకో, సరిగ్గా తీసుకో.
జగన్మోహన్ రెడ్డి గారు వన్ సైడ్గా వస్తున్నారు. వచ్చిన తర్వాత ఎవరెవరు జాతకాలు ఏంటి అనేది తర్వాత బయటపడతాయి. మీరందరూ కూడా మరి చూస్తూ ఉన్నారు ప్రజలు, పెదకూరపాడు ప్రజలు మీకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తారు.
నా ఫ్రేమ్ బాగుందా?
రాబోయే ఎన్నికల్లో.
నేను ఎందుకు మాట్లాడతాను?
అటు తిరిగి అటు తిరిగి.
నేను చంద్రబాబు మీద నా మీద విమర్శించాడు కాబట్టే కదా నేను చంద్రబాబుని మాట్లాడింది. లేకపోతే నేను మాట్లాడాల్సిన అవసరమే లేదు అసలుకి. చంద్రబాబు నన్ను పర్సనల్గా మాట్లాడాడు, అందుకని నేను చంద్రబాబు మీద మాట్లాడాను. నీ మీద కూడా మాట్లాడలేదు నేను ఎక్కడ. చంద్రబాబు రెచ్చగొడితే మీరు రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. రేపు అనుభవించేది ఎవరు? చంద్రబాబు కాదు. చంద్రబాబు పోయి హైదరాబాద్లో కూర్చుంటాడు కామ్గా. అనుభవించేది ఎవరు అనుభవిస్తారో ఉంటారు చూడండి ఎలా అనుభవిస్తారు.